తాటిగారెలు చేసుకుందామండి ఈ రోజున. తాటి రొట్టె కామన్ అయిపోయినాయి కదా, తాటిగారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. నోట్లు వేసుకుంటే కరిగిపోయేలాగా ఎప్పుడు తిన్నంత విధిగా బాగుండేలా చేసుకుందాం. ఫస్ట్ తాటిగా శుభ్రం చేసుకుని యాజ్ it is ఎప్పుడులాగానే ఇలాగ తీసుకుని పైన పీసులు చేసేసుకుని కొంచెం తడి చేసేసి గ్రేటర్ సహాయంతో పీసు అంతా రాకుండా గుజ్జు వచ్చేలాగా గీసుకోవాలండి. పీస్ వస్తుంది, గుజ్జు వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని చుట్టూరుని వేలు పెట్టేసేసి అలా పీస్ ఏమైనా ఉందేమో చూసి చెక్ చేసుకోవాలి. ఏమండి, తాటికాయలు ఈ సీజన్లో దొరుకుతాయి, మళ్ళా మళ్ళా దొరకవండి. అదిగోండి గుజ్జు వచ్చేస్తుంది రెడీగా తీసుకున్నాం. గుజ్జు చాలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. అటు ఆరెంజ్ కాదు ఇటు ఎల్లో కాదు, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. తర్వాత నెక్స్ట్ బొంబాయి రవ్వ తీసుకురండి. లైట్గా ఒక కొన్ని నీళ్ళు వేసుకుని తడి పొడిగా కలుపుకున్నాం, నానుతుందని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు కొంచెం పేస్ట్ వేసుకుని కలుపుకుందాం. బెల్లం తురుముకొని దాంట్లో వేసుకుందాం. వీలైతే కనుక పంచదార కూడా వేసుకోండి, మీకు తీపి ఎంత కావాలో అంత వేసుకోండి. కొంచెం సాల్ట్ బట్టి కావాలండి, లేకపోతే టేస్ట్ ఎలా వస్తుందంటే సాల్ట్ లేకుండా అసలు టేస్ట్ రాదు. ఫ్రీడమ్ ఆయిల్ లైట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. చేతులకు కూడా జిడ్డు కూడా అంటుకోదు. చాలా లైట్ ఫుడ్గా ఉంటుంది తిన్నప్పుడు, ఎగుటు రాదు మెయిన్. పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నామండి. ఒక కవరో పాలిథిన్ కవరో ఏదైనా తీసుకోండి, చేతి తడి చేసుకోండి. కొంచెం పిండిని తీసుకుని గారెలా ఒత్తుకుని నూనెలో వేసుకుందాం. వేగుతూ ఉంటాయి. ఆహా ఈ మిర్చి తినరా మై మరచి, ఏడాదికొక్కసారి దొరుకును గారెలండి, ఇవేనండి తాటి గారెలు. ఇలాగా వేడి చూడంగానండి వేడెక్కింది నూనెని అప్పుడు తెలుస్తుంది. అప్పుడు అలా మెల్లిగా వదులుకోవాలి. జాగ్రత్త అండి, చేయి నూనెలో కాలుతుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో. గోల్డెన్ కలర్ కన్నా మించి రావాలండి కలరు, అప్పుడే లోపల ఉడుకుతుంది. మీడియం మీద పెట్టి మంట ఉడికించాలండి. ఇలాగే అన్నీ వేసుకుందామండి. చూడండి పిండి కరెక్ట్గా ఎలా వస్తుందో. అటు లూజ్ అవ్వకుండా, మీకు లూజ్ అయిందనుకోండి కంగారు పడకండి. ఇడ్లీ రవ్వ కొంచెం తడిపి నానబెట్టుకుని పిండి దాంట్లో వేసుకున్నారనుకోండి, అప్పుడు సరిపోతుందండి. గట్టి పడుతుంది, మనం గారెల పిండిలా అయిపోతుంది. చూడండి ఇలా ఈ కలర్ వస్తే తీసేసుకోవాలండి. అండ్ విడివిడిగా వేసుకోవాలండి గారెలు ప్లేట్లు వేసుకునేటప్పుడు, లేకపోతే ఒకదానికి ఒకటి అంటుకుపోతుంది, లోపల తీపి ఉంటుంది కదండి. చాలా బాగున్నాయండి చూడండి ఎంత బాగున్నాయి, బాగా వచ్చినాయి కదండి.